Double marker, triple marker అనేది ప్రతి ప్రెగ్నెంట్ ఉమెన్కి ఖచ్చితంగా చేయాలా? ఇది చేయటం వల్ల మనకి ఏం తెలుస్తుంది? ఏమన్నా ప్రాబ్లమ్స్ ఉంటే ఈ టెస్ట్లో మనకి హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ ఉంటుందా అనే టాపిక్ గురించి మనం ఈరోజు మాట్లాడుకుందాం. సో మీరు ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి మరిన్ని అప్డేట్స్ కోసం. మనం ఈరోజు టాపిక్లోకి వెళ్ళిపోతే ఈ double marker, triple markers అంటే ఏంటి అంటే మనం పేషెంట్ అంటే ప్రెగ్నెంట్ పేషెంట్ యొక్క బ్లడ్ శాంపిల్ని తీసుకొని మనము క్రోమోజోమల్ ప్రాబ్లమ్స్ ఏమన్నా ఉన్నాయా అని చేసే స్క్రీనింగ్ టెస్టే ఇది మార్కర్స్ అనమాట. యాక్చువల్గా మనకి క్రోమోజోమ్స్ ఏముంటాయి, ఫీమేల్ బేబీ అయితే twenty two X X, male baby అయితే ట్వంటీ టూ ఎక్స్వై క్రోమోజోమ్స్ ఉంటాయి. అలా కాకుండా ఈ క్రోమోజోమ్ నంబర్ ఏమన్నా అబ్నార్మాలిటీస్ ఉన్నాయా, లైక్ డౌన్ సిండ్రోమ్ కామన్గా చూస్తుంటాం కదా, డౌన్ సిండ్రోమ్ కానీ ఇంకా అదర్ క్రోమోజోమల్ అబ్నార్మాలిటీస్ ఏమైనా ఉన్నాయా అని చెప్పి మనకి స్క్రీనింగ్ టెస్ట్ లాగా ఈ మార్కర్స్ అనేది పనిచేస్తుంది అనమాట. సో మనకి డబుల్ మార్కర్ టెస్ట్ ఎప్పుడు చేస్తారు అంటే జనరల్గా పది నుంచి పద్నాలుగు వారాల మధ్యలో డబుల్ మార్కర్ టెస్ట్ చేస్తారనమాట. మనకి పేరు చెప్తున్నట్టుగా డబుల్ అంటే టూ మార్కర్స్ని మనం టెస్ట్ చేస్తాం. లైక్ బీటా హెచ్సిజీ ఒకటి అండ్ పిఏపిపిఏ అని చెప్పి pregnancy అసోసియేటెడ్ ప్లాస్మా ప్రోటీన్ని మనం టెస్ట్ చేస్తామన్నమాట. ఇందులో ఏమైనా ప్రాబ్లమ్స్ వస్తున్నాయి అని చెప్పి మనం దీన్ని మనం యూజువల్గా టెన్ టు ఫోర్టీన్ వీక్స్ అప్పుడు మనం nt scan కూడా చేస్తాం. nt scan ఏంటి అంటే ఏంటి, బేబీ మెడ దగ్గర థిక్నెస్ ఏమన్నా ఎక్కువగా ఉందా, ఫ్లూయిడ్ కలెక్షన్ లాగా ఏమన్నా ఉందా అని తెలుసుకునేది nt scan అనమాట. జనరల్గా double marker and N T scan కలిపి మనం థర్డ్ మంత్ ఎండింగ్లో around eleven to fourteen weeks అప్పుడు చేస్తామన్నమాట. అదే triple marker అయితే ఎప్పుడు చేస్తాము, triple marker అనేది జనరల్లీ మనం ఫోర్టీన్ వీక్స్ నుంచి అరౌండ్ ట్వంటీ వీక్స్ వరకు చేస్తామన్నమాట. సో మనకి ట్రిపుల్ మార్కర్లో ఏం తెలుస్తుంది, త్రీ మార్కర్స్ చూస్తామన్నమాట. బీటా హెచ్సిజీ ఒకటి, ఆల్ఫా ఫీటో ప్రోటీన్ ఒకటి అండ్ ఈస్ట్రాయల్ చూస్తామన్నమాట. సో ఇది ఎప్పుడు చేస్తాము, యూజువల్గా యావరేజ్గా గుర్తుపెట్టుకోవాలి అంటే ఫోర్త్ మంత్ ఎండింగ్కి యావరేజ్గా చేస్తామన్నమాట. అదే ఫిఫ్త్ మంత్ వరకు కంటిన్యూ అయిపోతే pregnancy మనకి లేటుగా అయితే ఫోర్ మార్కర్స్ వస్తాయి. అందులో ఇన్హిబిన్ ఏ అని చెప్పి ఇంకొక గ్లైకోప్రోటీన్ యాడ్ అవుతుంది. సో మనం ఫోర్ కలిపి quadriple marker అనేది ఫిఫ్త్ మంత్ ఎండింగ్కి చేస్తామన్నమాట. సో ఓవరాల్గా ఏంటి అంటే థర్డ్ మంత్ ఎండింగ్లో మనకి సుమారుగా గుర్తుపెట్టుకోవడానికి థర్డ్ మంత్ ఎండింగ్లో N T scan with double marker చేయొచ్చు, ఆర్ ఫోర్త్ మంత్ ఎండింగ్లో triple marker with early tiffa scan చేయొచ్చు, ఫిఫ్త్ మంత్ ఎండింగ్లో మనము quadruple marker with late tiffa అనేది చేసుకోవచ్చు అనమాట. సో మనకి వీటి వల్ల ఏం తెలుస్తున్నాయి, ఖచ్చితంగా ప్రాబ్లం ఉందా లేదా అనేది అర్థమవుతుందా అంటే మనకి యూజువల్గా ఈ మార్కర్స్ ఏం తెలుపుతాయి అంటే మనకి ప్రాబ్లం రావటానికి మనం హై రిస్క్లో ఉన్నామా లో రిస్క్లో ఉన్నామా అని స్క్రీనింగ్ టెస్ట్ అనమాట.
ఫర్ ఎగ్జాంపుల్, మనకి మన ఫ్యామిలీలో ఒకరికి ప్రాబ్లం ఉంది అని మనకి తెలిసింది రిస్క్ అంటే మనకి వచ్చే ఛాన్స్, అంటే మనకి ఆ ప్రాబ్లం ఉండే ఛాన్స్ ఎక్కువగా ఉంటుంది. అదే మన ఊరందరిలో ఒకరికి ఉంది అంటే మనకి ప్రాబ్లం వచ్చే ప్రాబబిలిటీ అనేది తక్కువగా ఉంటుంది. అలాగే మనకి ఈ triple marker డబుల్ మార్కర్స్లో ఏం చేస్తారు అంటే పేషెంట్ యొక్క ఏజ్ని బట్టి అండ్ ఈ మార్కర్స్ లెవెల్స్ ఎంత ఉన్నాయి దాన్ని బట్టి అండ్ పేషెంట్కి ముందు స్కాన్ అంటే nt scan రిపోర్ట్ని బట్టి వీటిని బట్టి గ్రాఫికల్ రిప్రజెంటేషన్ ఎంఓఎం వాల్యూస్ ఇస్తారనమాట. దాన్ని బట్టి మనము ఏమన్నా సస్పెక్ట్ చేయొచ్చా అనేది మనకి తెలుస్తుంది. కాకపోతే ఏంటి అంటే ఈ మార్కర్స్ అనేది ఓన్లీ స్క్రీనింగ్ టెస్ట్, ఇది డయాగ్నోస్టిక్ కాదు. ఖచ్చితంగా ఈ ప్రాబ్లం ఉంది అని మనకి చెప్పలేవు అనమాట ఈ స్క్రీనింగ్ టెస్ట్లు. ఈ స్క్రీనింగ్ టెస్ట్లు ఏం చెప్తాయి అంటే మనకి రిస్క్ ఉండొచ్చు, మనం హై రిస్క్ గ్రూప్లో ఉన్నామా లో రిస్క్ గ్రూప్లో ఉన్నామా అనే పాయింట్ మనకు తెలియజేస్తాయి అనమాట. సో హై రిస్క్ గ్రూప్లో ఉంటే జనరల్గా one in one in two fifty కానీ అంతకన్నా ఎక్కువగా ఉండటం కానీ, అండ్లో రిస్క్ గ్రూప్లో ఉంటే one in three thousand four thousands రావటం కానీ అలా మనకి తెలుస్తుంది అనమాట ఈ triple marker డబుల్ మార్కర్స్లో. ఇన్ కేస్ మనకి మార్కర్స్లో మనం హై రిస్క్ గ్రూప్లో ఉన్నాము, ఏమన్నా ప్రాబ్లమ్ ఉంటుందా అనేది మనం తెలుసుకోవాలి అంటే మనకి ఒకవేళ మనం హై రిస్క్ గ్రూప్లో వస్తే మనం ఫర్దర్ టెస్టులు చేసుకోవాలన్నమాట. లైక్ ఎన్ఐపిటి కానీ, కొరియానిక్ విల్లస్ శాంప్లింగ్ కానీ, ఆమ్నియోసెంటసిస్ కానీ ముందు ముందు ఈ టెస్ట్కి వెళ్ళాల్సి వస్తుంది అనమాట. మీ హండ్రెడ్ పర్సెంట్ డయాగ్నోస్టిక్ అంటే హండ్రెడ్ పర్సెంట్ కాదు, వీటిలో కూడా ఒక ఫైవ్ పర్సెంట్ ఫాల్స్ పాజిటివ్స్ ఉండే ఛాన్సెస్ ఉంటాయి. కాకపోతే ఇది pregnancy వాళ్ళ అందరికీ చేయాలా అంటే యూజువల్గా pregnancy వాళ్ళందరికీ సజెస్ట్ చేస్తాము, కొందరికి మాత్రం కంపల్సరీ చేయాలన్నమాట. లైక్ హై రిస్క్ pregnancy ఉన్న వాళ్ళకి, అంటే లేటుగా pregnancy more than thirty five years వాళ్ళకి pregnancy అందినప్పుడు కానీ, లేకుంటే మీకు pregnancy లో ఏదన్నా ముందు బేబీస్కి ప్రాబ్లం ఉన్నా కానీ, లేకుంటే ఫ్యామిలీ హిస్టరీలో ఏదన్నా ప్రాబ్లం ఉన్నా కానీ, అండ్ మేనరికం సంబంధాలు ఏమన్నా ఉన్నా కానీ, ఇలా కొంచెం హై రిస్క్ ఉన్న వాళ్ళకి మాత్రం ఖచ్చితంగా చేయాలన్నమాట. అండ్ ఇంకొకటి ఏంటి అంటే మనకి జెనెటిక్ ప్రాబ్లమ్స్ ఉన్నప్పుడు వాటికి ట్రీట్మెంట్ కానీ మందులు అనేది ఉండవు. కాబట్టి ఏమన్నా ఛాన్సెస్ ఉన్నప్పుడు మనం హై రిస్క్ గ్రూప్లో ఉన్నప్పుడు ముందుగా ఇవి తెలుసుకుంటే మనకి రిస్క్ ఉండే ఛాన్స్ ఏమన్నా ఉంటే తెలుస్తుంది. ఇంకొకటి, ఇవన్నీ మనం ఫిఫ్త్ మంత్ లోపల ఎందుకు చేపిస్తున్నాము అంటే మనకి లీగల్గా కూడా ఫిఫ్త్ మంత్ లోపల అయితేనే మనకి ఏదన్నా ప్రాబ్లం ఉన్నది అని తెలిసినప్పుడు ఎంటీపీ యాక్ట్ ప్రకారం మనకి లా ఎలా ఉంది అంటే ఇన్ కేస్ ఏదైనా ప్రాబ్లం ఉన్నప్పుడు అబార్షన్ అంటే టెర్మినేషన్ చేయించుకోవాలన్నా కానీ ఫిఫ్త్ మంత్ లోపలే మనకి పాసిబుల్ అవుతుంది. కాబట్టి మనం ఫిఫ్త్ మంత్ లోపలే ఈ జెనెటిక్ మార్కర్స్ అన్ని చూసుకుంటాం అనమాట. సో డబుల్ కానీ ట్రిపుల్ కానీ క్వాడ్రిపుల్ కానీ ఈ మార్కర్స్ అన్నీ ఏంటి అంటే క్రోమోజోముల అబ్నార్మాలిటీస్ ఉండొచ్చు అని చెప్పి మనకి స్క్రీనింగ్ టెస్ట్లు మాత్రమే, హండ్రెడ్ పర్సెంట్ డయాగ్నోస్టిక్ కాదు. హై రిస్క్ గ్రూప్ ఉన్న వాళ్ళు మాత్రం కంపల్సరీ చేయించుకోవాలి. చేయించుకోవటం వల్ల జెనెటిక్ ప్రాబ్లమ్స్ ఏమన్నా ఉంటే మనకి ముందుగా తెలిసే ఛాన్స్ అనేది ఉంటుందన్నమాట. ఓకేనా? Thank you.